Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మంత్రి పదవి కోసం జగన్పై రెచ్చిపోయి బెడిసికొట్టిన kamineni Srinivas plan. Kaikaluru MLA Kamineni శ్రీనివాస్కు తత్వం బోధపడింది. ఆయన తాను ఏదో చేయాలనుకుంటే ఏదో జరిగిపోయింది. చివరకు తన వ్యాఖ్యలు రాష్ట్రంలో కూటమిలో చిచ్చురేపేందుకు దోహదపడ్డాయని భావించిన kamineni srinivas తన తప్పును తెలుసుకున్నారు. శాసనసభలో జీరో అవర్లో ఇటీవల తన సభలో ప్రస్తావించిన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని డిప్యూటీ స్పీకర్ను కోరారు. kamineni srinivas జగన్ యాటిట్యూడ్ను తప్పుపట్టేందుకు chiranjeevi ని ఉపయోగించుకునే ప్రయత్నం చేశారు. అయితే kamineni srinivas చేసిన వ్యాఖ్యలు తిరిగి తనకే రివర్స్లోకి రావడంతో ఆయన అసెంబ్లీ రికార్డుల నుంచి కూడా తొలగించమని చెప్పడంతో ఆయనకు పార్టీ నాయకత్వం నుంచి కొంత క్లాస్ పీకినట్లు అర్థమవుతోంది. kamineni srinivas సీనియర్ నేత. 2014 ఎన్నికలలో బీజేపీ టికెట్ పైనే గెలుపొందారు. పార్టీ అయితే బీజేపీనే కానీ ఆయన మనసు మాత్రం tdp పైనే ఉంది. అంతేకాదు, tdp అధినేత చంద్రబాబు అంటే ఆయనకు వల్లమాలిన అభిమానం. ఆయనపై పన్నెత్తు మాట కూడా అనలేని నైజం ఆయన సొంతం. అలాగే kamineni srinivas ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి గెలుపొందారు. కైకలూరు నుంచి 80 వసంతాల వయసులో ఆయన మరోసారి మంత్రి పదవి కోరుకోవడంలో భాగంగా chiranjeevi ని పొగుడుతూ జగన్ను తిట్టాలని ఆయన అసెంబ్లీలో అనవసరమైన వ్యాఖ్యలు చేశారన్న విమర్శలు బలంగా వినిపించాయి. అసలు శాంతి భద్రతల సమస్యలపై చర్చ సందర్భంగా సినిమా వాళ్ల గొడవ ఎందుకు తెచ్చావు సామి అని అప్పుడే అనేక మంది అన్నారు. kamineni srinivas chiranjeevi ని పొగుడుతూ జగన్ యాటిట్యూడ్ను బయటపెట్టాలని చేసిన ప్రయత్నం వికటించింది. nandamuri balakrishna దీనిపై జగన్ పైన chiranjeevi పైన హార్ష్ కామెంట్స్ అసెంబ్లీలో చేయడం వివాదంగా మారింది. అదే రోజు దాదాపు 17,000 మంది డిఎస్సి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చిన వార్త కనిపించలేదు. మీడియాలో ఈ వివాదమే హైలైట్ కావడమే కాకుండా chiranjeevi ని దూషించడంతో కాపు సామాజిక వర్గంలోనూ మెగా ఫ్యాన్స్లోనూ ఆగ్రహావేశాలు కనిపించాయి. దీంతో మళ్లీ సరిదిద్దుకునే ప్రయత్నం తానే చేయాలని భావించిన kamineni srinivas తన వ్యాఖ్యలను రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ను కోరారు. అంతవరకు బాగానే ఉన్నా kamineni srinivas అన్యాపదేశంగానే ఉన్నా అది కూటమిలో తుపానుగా మారడంతో దిద్దుకునే ప్రయత్నం చేసినట్లు కనపడుతోంది.